Good morning friends. Ganga Sivaranjani madam గారికి శతకోటి ధన్యవాదాలు మేడం. నా పేరు శశికళ, నేను ఆదోని కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి మాట్లాడుతున్నాను మేడం. మీ క్లాస్ అటెండ్ కాకుండా ముందర నుంచి నేను చాలా నా ఫ్యామిలీలో చాలా స్ట్రగుల్ పడ్డాను మేడం. హెల్త్ ఇష్యూస్ కానీ, పిల్లల ఎడ్యుకేషన్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్లో కానీ, మనీ గురించి కానీ చాలా వరకు నేను స్ట్రగుల్ పడ్డాను, బాధ కూడా పడ్డాను. మీ క్లాస్ చూసేంత వరకు నాకు అర్థం కాలేదు. బట్ మీ ఫ్రీ క్లాసెస్ కూడా నేను చాలాసార్లు చూసాను మేడం, ఫాలో అయ్యాను. చాలానే బాగానే ఉంది అని చెప్పేసి మీకు ట్వంటీ వన్ డేస్ క్లాస్కి నేను అటెండ్ అయినాను మేడం. ఆ ట్వంటీ వన్ డేస్ క్లాస్లో మీరు ప్రతి ఒక్క హోపోనోపోనో ఎలా చేయాలి, ప్లస్ పేరెంట్స్ బ్లెస్సింగ్ ఎలా చేయాలి, మనీ గురించి ఎలా అఫర్మేషన్స్ రాయాలి, అవుట్ గోయింగ్ ఇన్కమింగ్ మనీ గురించి ఎలా మనము అఫర్మేషన్స్ రాయాలి, హెల్త్ గురించి ఎలా ఈఎఫ్టీ ఎలా చేయాలి, కొన్ని రెమెడీస్ టెక్నిక్స్ ఎలా చేయాలని చాలా వరకు చెప్పారు. చాలా బాగుంది మేడం మీ క్లాస్ వింటూ ఉంటే అసలు నిజంగా అంటే చాలా వండర్ అయిపోయింది. ఎప్పుడు ఎవరు ఇంత ఓపికతో, ఇంత సహనంతో, ఇంత క్లారిఫికేషన్గా ఎవరు చెప్పరు కూడా మీలాగా క్లాసెస్. కానీ మీ చాలా చాలా బాగుంది మేడం, మీ క్లాస్ మాత్రం చాలా బాగుంది. మీ క్లాస్ అటెండ్ అయినాక నేను హోపోనోపోనో ద్వారా చాలా వరకు నేను మా ఇది ఆరా క్లీనింగ్ చేశాను మేడం. డైలీ మార్నింగ్ నేను ఆరా క్లీనింగ్ చేసేదాన్ని. ఆ ఆరా అది ఆరా క్లీనింగ్ చేసిన బట్టి నా హెల్త్ కూడా చాలా ఇష్యూస్ చాలా తక్కువ అయిపోయినాయి మేడం. హెడేక్ లేదు, బాడీ పెయిన్స్ లేదు. అసలు ఆ ఆరా క్లీనింగ్ చేసినప్పటి నుంచి నా బాడీ అనేది చాలా రిలీఫ్గా ఉంది, రిలాక్స్ అయిపోతుంది అనమాట. నిజంగా అంటే నాకు ఇంతవరకు ఒక ఫైవ్ మంత్ అయింది, నాకు అసలు బాడీ పెయిన్స్, హెడేక్స్ అనేది కూడా చాలా వరకు లేదు మేడం. అలాగే మనీ విషయంలో వస్తే కూడా చాలా వరకు మనీ నాకు అవుట్ గోయింగ్ ఎక్కువ ఉండేది, ఇన్కమింగ్ అంటూ ఏమీ లేదు మేడం. మనీ గురించి కూడా మీరు ఇప్పుడు రీసెంట్గా మీరు వాటర్ టెక్నిక్ అని లెవెన్ లెవెన్ టెక్నిక్లో చెప్పారు. అది లెవెన్ లెవెన్ టెక్నిక్ చేసిన తర్వాత వన్ వీక్లోనే నేను థర్టీ థౌజండ్ కూడా నేను రిసీవ్ చేసుకున్నాను. అలాగే ఇలాగే టూ టూ వీక్స్ అయింది నేను చేయబట్టి, ఇప్పుడు త్రీ వీక్స్ ఫోర్ వీక్స్ అయింది మనం చేయబట్టి. ఇప్పటికే నేను సిక్స్టీ థౌజండ్ వరకు నేను అమౌంట్ నేను మల్టిప్లై చూస్తున్నాను మేడం. చాలా వరకు thank you so much madam, మీకు ఇంత ఇంత అఫర్మేషన్ చెప్పినందుకు. అలాగే మా ఫ్యా మా పిల్లల విషయంలో కూడా మా చిన్న అబ్బాయి కూడా చాలా బాగా రైల్వేలో జాబ్ వచ్చింది. అంటే ఆ రైల్వేలో ట్రైనింగ్ సెలెక్ట్ అయినాడు మేడం మా చిన్న అబ్బాయి. అలాగే మా పెద్ద అబ్బాయి కూడా మంచి కంపెనీలో కూడా సెలెక్ట్ అయినాడు. చాలా వరకు నేను అఫర్మేషన్స్ మీరు చెప్పిందంతా నేను ఫాలో అయ్యాను. మీరు చెప్పిన బట్టి నేను ఫాలో అయిన దానికి మా ఇప్పుడు మా రిలేషన్స్ కూడా చాలా వరకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాము.
ఇప్పుడు కూడా మా అత్తలో మా అత్త కూడా మా ఇంట్లో మా పెద్దవాళ్ళు కూడా చాలా చేంజెస్ వచ్చింది మేడం. మిల్క్ టెక్నిక్ కూడా చేశాను. ఆ మిల్క్ టెక్నిక్ మార్నింగ్ నేను లేస్తేనే మిల్క్ టెక్నిక్ చేశాను. చాలా వరకు బాగానే నాకు రిజల్ట్ వచ్చింది మేడం. ఈ మధ్యలో మా అత్త కూడా చాలా బాగా మా దగ్గర సంతోషంగా హ్యాపీగా మాట్లాడుతుంది. అసలు ఒక్క విషయం నెగిటివ్ అనేది చెప్పడం లేదు. మా ఫ్యామిలీ మెంబర్స్లో మార్పు వచ్చింది, మనీ విషయంలో నాకు మార్పు వచ్చింది, మా పిల్లల ఎడ్యుకేషన్స్లో కూడా బాగా సెలెక్ట్ అయినారు. మా హస్బెండ్ అండ్ వైఫ్ కూడా చాలా మేము హ్యాపీగా ఉన్నాం మేడం. నిజంగా అంటే I'm so lucky. Me class నేను జాయిన్ అయినందుకు, నేను ప్రతి ఒక్క విషయం నేను తెలుసుకున్నందుకు మీ మీ యొక్క చాలా కృతజ్ఞతలు మేడం. నిజంగా అంటే ఫ్రెండ్స్, చాలా వరకు మీరు బయట వేస్ట్ ఖర్చు కూడా చేస్తుంటారు, బట్ దానివల్ల ఉపయోగం అనేది ఏమీ లేదు ఫ్రెండ్స్. ఒక్క విషయం చూడండి, మేడం క్లాస్ ఒకసారి వినండి, ఒకసారి వీడియో చూడండి, ఒకసారి మీరు ఈ క్లాస్కి ఒకసారి జాయిన్ అయ్యండి ఫ్రెండ్స్. మీరు జాయిన్ అయితే కూడా అసలు మీ మీరే మిరాకిల్స్ చూస్తారు. నిజంగా మీరే వీడియో చేసి మేడంకి షేర్ చేస్తారు. చాలా వరకు నాకు ఫ్యామిలీలో చాలా వరకు రిజల్ట్ మిరాకిల్ జరిగినాయి. I'm so lucky persons in the world. Thank you so much madam, Ganga Sivaranjani madam గారికి. I'm sorry, please forgive me. Thank you, I love you so much madam. ప్రతి ఒక్క నేను ఇప్పుడు అనేది కాదు, మీ మీ అడుగు జాడల్లోనే నేను ఫాలో అవుతున్నాను మేడం. నిజంగా అంటే చాలా వరకు thank you so much madam. మా ఫ్యామిలీ మనీ విషయంలో, నా హెల్త్ విషయంలో, మా భార్యాభర్తల విషయంలో కూడా చాలా నేను పాజిటివ్ ఎనర్జీని చూశాను. ఫస్ట్కి అస్సలు నెగిటివ్ ఎక్కువ ఉండేది. మీ క్లాస్ విన్న తర్వాతే నేను చాలా వరకు చేంజెస్ వచ్చింది. చాలా thank you so much madam, Ganga Sivaranjani madam గారికి. అలా thank you so much. I'm sorry, please forgive me. Thank you, I love you so much madam. Thank you, thank you so much.
Hi friends, all of you. నేను మేడం గారి క్లాస్లో జాయిన్ అయ్యాను. అయిన తర్వాత ఇప్పుడు నేను చాలా పాజిటివ్గా మారాను ఫ్రెండ్స్. ఇంతకుముందు నాకు చాలా భయం, బాధ, చాలా బాధగా ఉండేది. క్లాస్లో జాయిన్ అయిన తర్వాత ఈఎఫ్టి ట్యాపింగ్ చేస్తున్నాను, హోపోనోపోనో చేస్తున్నాను, మేడం చెప్పినటువన్నీ చేస్తున్నాను. ఇవన్నీ చేసిన తర్వాత నాలో ఉన్న నెగిటివ్స్, భయం, బాధ అన్నీ వెళ్ళాయి. ఇప్పుడు నేను చాలా పాజిటివ్గా మారాను. నేను బిజినెస్ చేస్తున్నాను. నా బిజినెస్లో చాలా గ్రోత్ అయ్యింది. కస్టమర్స్ బాగా వస్తున్నారు, మనీ బాగా వస్తుంది. మా ఫ్యామిలీ చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. చాలా బాగా చెప్పారు మేడం, అర్థమయ్యేటట్టుగా. నాకు రావాల్సిన మనీ లక్ష రూపాయలు రావాలి, దాంట్లో యాభై వేలు వచ్చింది ఫ్రెండ్స్. మిగతాది కూడా ఇస్తానంటున్నారు. ఇదే ఫ్రెండ్స్, మేడం గారి క్లాస్ చాలా బాగున్నాయి, బాగా చెప్పారు. Thank you madam, thank you.